తీసుకోరా.
డాక్టరు బీజేపీ BRS అభ్యర్థిగా నిలబడ్డారు కదా, ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇంతకుముందు BRS పార్టీ ఉంది కదా, దాని గురించి.
నమస్కారం. గౌరవనీయులు పెద్దలు అన్న జయపాలన్న గారు నన్ను ఆశీర్వదించి BRS పార్టీ తరఫున సర్పంచ్ క్యాండిడేట్గా నన్ను ఎన్నుకున్నారు. జనరల్ వచ్చింది కాబట్టి నా గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు. నేను ఎక్కడికి ప్రచారానికి వెళ్ళినా ప్రజలందరూ నన్ను స్వాగతిస్తున్నారు. ఎందుకు స్వాగతిస్తున్నారు అని అంటే రెండున్నర సంవత్సరాల కాల వ్యవధి అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, వాళ్ళు ఏమీ పనులు చేయలేరు. కేసీఆర్ గారు చేసిన పథకాలే గుర్తుకొస్తున్నాయి, కేసీఆర్ చేసిన పనులే గుర్తుకొస్తున్నాయి. మేము వాళ్ళ మాటలు వాళ్ళ మాటలు విని మోసపోయినాము, దోషపడుతున్నాము.
మేము
దొర మీరే మాకు కావాలి అని మా పెద్ద మనిషిని ఆశీర్వదించమని చాలామంది ఎక్కడ పోయినా వాళ్ళే తండోపాలు తండాలుగా సంతోషంగా మేము మీ వెనుక ఉన్నామని ఆశీర్వదించి మమ్మల్ని ముందుకు తీసుకువెళ్తారు. ఖచ్చితంగా మేము మీకు మాట ఇస్తున్నాం, కత్తెర గుర్తుకే ఓటేస్తున్నాము. BRS పనులే గుర్తుకొస్తున్నాయి కానీ కాంగ్రెస్ ఉత్త హామీలే. మాకు వచ్చింది ఒక్క చీరనే కానీ మిగతా హామీలు ఏం లేవు.
ఆ చీరలు కూడా ఏమైనా ఏమంటారు అంటే అన్నీ ఒకటే ఒక డ్రెస్సింగ్ కోడ్ డ్రెస్ కోడ్ లాగా ఇచ్చారు.
ఆ చీరలు కూడా ఒకటే డ్రెస్ కోడ్ లాగా డ్రెస్ కోడ్ లాగా ఇచ్చిర్రు. అవి మూడు దఫాలు వచ్చేది ఉండే ఒకటే చీర ఇచ్చిర్రట, దానికి కూడా పెద్ద కొట్లాట.
మళ్ళీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఏం రాలేదు.
డాకా డ్వాక్రా మహిళలకి ఇచ్చిర్రు, మిగతా వాళ్ళకి ఎవరికి కూడా ఇవ్వలేరు ఆ చీరలు.
అది కూడా బతుకమ్మ చీరలు బతుకమ్మ టైంలో ఇవ్వలేరంట కదా సార్.
ఈ బతుకమ్మ చీరలు బతుకమ్మ ఏవి కూడా వాళ్ళ టైంకు సమకూర్చలేరు. వాళ్ళ వాళ్ళు ఎక్కడ కూడా టైంకు చేయలేరు. ఒట్టి మాటలు, ఒట్టి ఆరు గ్యారంటీలు అవి.
ఆరు గ్యారంటీలు అవుతా అయిపోయినాయి. ఈ రోడ్లు, ఈ పనులు ఇప్పుడు సర్పంచ్గా మీరు గె- గె- గెలవడారు కదా సార్ అభ్యర్థిగా, మరి ఈసారి ఏం చేయాలి?
ఇప్పుడు ప్రజలకు నిత్యావసరం ఏందండి? రోడ్లు, డ్రైనేజు, ఇంటింటికి నల్ల, కరెంటు లైటు, బుగ్గ ఉందా లేదా, అవి మినిమం వాళ్ళకు కావాల్సినవి, జనాలకు కావాల్సిన అవి ఖచ్చితంగా మేము అవి చేస్తాం.
ఇంటింటికి నల్లా మినిమం.
మేము పెద్ద పెద్ద హామీలు ఏమి ఇస్తలేము, ఉచిత హామీలు ఏమి ఇస్తలేము, మా సొంతగా చేస్తామని ఏమంటలేము. కావాల్సినవి ఏమైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా చేసి ప్రజల ముందుకు వెళ్తాం మేము.
ఓకే.
ధన్యవాదాలు.
అక్కడ వాళ్ళే శేఖర్ అన్న మాట్లాడు.